ఏమైంది, తీయట్లేదా? ఏది? మమ్మీని ఏమని పోరాదరా, పో మమ్మీ ఇట్రా. నేను తీసి తిరిదే.
అమ్మ తీసేసింది.
నువ్వే తీసుకుంటావా? వచ్చిందారా?
వచ్చింది.
Very good. అట్లనే అది పెట్టేది రివర్స్ పెట్టినావా? కరెక్ట్ పెట్టినావా? బాగుందా? బాగుందా? నాకు కొద్దిగా ఇవ్వు. పడుతూ తట్టుకొని పడుతూ కొద్దిగా తాగాలా నేను? అంశు కొద్దిగా ఇవ్వురా నాకు. బాగాలేదు కదా అసలు, బాగాలేదు. అటు అది ట్రై ట్రై ఇక నేనేం తీసుకొని రా ఇట్రా. కొద్దిగా ఇవ్వవా నాకు? నాకు కొద్దిగా ఇవ్వు. దా బయటికి రా. దాక్కున్నాను. అంశ ఎక్కడున్నాడు? కనబడతలేడు అసలే. అంశ అయ్యో ఎక్కడికి పోయిండు? అంశలు కనబడతలేడు. అంశలు ఏడున్నాడు? కనబడతలేడు. అంశలు ఎక్కడున్నాడు? ఎక్కడ దాచుకున్నావు నువ్వు అంశులు? ఇది చాలులే, అయిపోయింది పోయా. నాకేవా?
ఏంది ఇట్రా బయటికి రా, ఇట్రా ఒకసారి ఏడికి రా. లేమున్నది లేమున్నది మొత్తం అయిపోయింది. నువ్వు తాగాయి, నువ్వు తాగు, నువ్వే నువ్వు తాగు. నా నాకు అద్దు, నీకైతే బాగుంటుంది, నువ్వు తాగు. బాగుందా ఓఆర్ఎస్? బాగుందా ఓఆర్ఎస్? తాగినా బాగుంది, టేస్ట్ సూపర్ ఉన్నది. మొత్తం ఒక్క చుక్క లేకుండా తాగేసినావా అంశులు? ఎనర్జీ వచ్చింది అయ్యా. స్పైడర్ మ్యాన్ అవుతాడు ఇప్పుడు అంశులు. స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్గా. అంశులు అంశులు ఎక్కడున్నాడు? కనబడతలేడు. అంశులు చూసి ఎవరైనా? కనబడతలేడు అసలు. అంశులు ఎక్కడున్నాడు? కనబడు అంశులు కనబడతలేడు, అంశులు కనబడతలేడు. ఇక్కడ ఉన్నాడు. నేను పోతున్నా, బాయ్. ఎటు పోతలేను, ఎటు పోతలేను. పోయినా అనుకున్నావా? పోయినా అనుకున్నావా? Sorry sorry sorry. అమ్మా అంశులు ఇక్కడ ఉన్నాడా? కనబడతలేడు అమ్మా అంశులు.
అది అది ఒక్కదాన్ని సాంగ్.
ఏం ఏం స్టెప్ రా ఇది?